నమస్తే, welcome to Rudra TV. Tollywood hero Ram Charan భార్య, Apollo group vice chairperson Upasana Kamineni ఇటీవల ఐఐటి హైదరాబాద్ లో జరిగిన కెరీర్ కౌన్సిలింగ్ ప్రోగ్రాంలో మాట్లాడిన వ్యాఖ్యలు ప్రస్తుతం దేశవ్యాప్తంగా చర్చకు దారితీశాయి. కెరీర్లో ముందుకు సాగాలనుకుంటున్న మహిళలు తమ అండాలను ఫ్రీజ్ చేసుకోవాలని, ఆ తర్వాత జీవితంలో తమకు అనుకూలమైన సమయంలో గర్భాన్ని దాల్చుకోవచ్చని ఆమె ఇచ్చిన సలహా సోషల్ మీడియాలో పెద్ద దుమారాన్ని రేపింది. మహిళల ఫర్టిలిటీ, కెరీర్ సమస్యలు, వ్యక్తిగత స్వాతంత్రం వంటి అంశాలు ఈ చర్చలో కీలకంగా నిలిచాయి. ఉపాసన కామెంట్ చేసిన వెంటనే డాక్టర్లు, ఇన్ఫ్లుయెన్సర్లు, సాధారణ మహిళలు ఎవరూ వెనకాడకుండా తమ అభిప్రాయాలను బహిరంగంగా వ్యక్తం చేయడం ప్రారంభించారు. egg freezing వంటి చికిత్సలు ఆర్థికంగా అందరికీ అందుబాటులో ఉండవని, ఇది కేవలం హై క్లాస్ వారికి మాత్రమే సాధ్యమయ్యే ఆప్షన్ అని అనేక మంది విమర్శించారు. కొందరు గైనకాలజిస్టులు కూడా నేరుగా స్పందిస్తూ బ్యాంకుల్లో కోట్లు ఉన్న వాళ్ళకి, అపోలో వంటి పెద్ద హాస్పిటల్ గ్రూప్ ను నడిపే కుటుంబానికి చెందిన వారికి ఇటువంటి సలహాలు ఇవ్వడం చాలా ఈజీ. కానీ సాధారణ మధ్యతరగతి మహిళలకు అయితే ఈ చికిత్సలు చాలా దూరమని స్పష్టంగా పేర్కొన్నారు. ఐవీఎఫ్, egg freezing లాంటి ప్రక్రియలు ఒక్కో దశకు లక్షల్లో ఖర్చు అవుతాయని, స్టోరేజ్ ఛార్జీలు మాత్రమే ప్రతి ఏడాది 50,000 దాకా వెళ్తాయని వైద్యులు వెల్లడించారు. అంతేకాకుండా అండాలను ఫ్రీజ్ చేసిన వాటి ద్వారా తర్వాత గర్భం దాల్చే అవకాశం కూడా 100% విజయవంతం కాదని, ఈ సలహాను సైంటిఫిక్ గా, సోషల్ గా, ఫైనాన్షియల్ గా పూర్తిగా అంకిత భావంతో అర్థం చేసుకొని తీసుకోవాల్సిన నిర్ణయమని విమర్శకులు పేర్కొన్నారు. ఈ విమర్శలన్నింటిపై ఉపాసన తన ఎక్స్ అకౌంట్ ద్వారా మళ్లీ స్పందిస్తూ తాను చెప్పిన వ్యాఖ్యల గురించి మరింత స్పష్టత ఇచ్చింది. అండాల సంరక్షణపై ఆరోగ్యకరమైన చర్చ జరుగుతున్నందుకు సంతోషిస్తున్నానని, వ్యక్తిగత స్వేచ్ఛ, ఆరోగ్యం, కుటుంబ ప్రణాళిక వంటి అంశాలను మహిళలు ధైర్యంగా మాట్లాడడం చూసి ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. తన వ్యక్తిగత అనుభవాలను కూడా చాలా ఓపెన్ గా షేర్ చేశారు. 27 ఏళ్లకే తన ఇష్టపూర్వకంగా పెళ్లి చేసుకున్నానని, 29 ఏళ్ల వయసులో కొన్ని ఆరోగ్య కారణాల రీత్యా అండాలను ఫ్రీజ్ చేసుకోవాలని నిర్ణయం తీసుకున్నానని చెప్పారు. ఆ నిర్ణయమే తన జీవితంలో ముఖ్యమైన మలుపుగా మారిందని, 36 ఏళ్లలో తన తొలి సంతానం పుట్టిందని, ఇప్పుడు 39 ఏళ్ల వయసులో కవలలను స్వాగతించబోతున్నానని వెల్లడించారు. పెళ్లి, కెరీర్ రెండు జీవితంలో ముఖ్యమే, కానీ ఆ రెండు విషయాలకు తాను సరైన టైం లైన్ సెట్ చేసుకున్నానని, మహిళలు కూడా తమ ప్లానింగ్ ను తమ పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయించుకోవాలని సూచించారు. ఈ చర్చలో మర్యాదపూర్వకంగా స్పందించిన ఫాలోవర్లందరికీ ధన్యవాదాలు కూడా తెలిపారు. ఐఐటి ఈవెంట్లో ఉపాసన విద్యార్థులతో చేసిన ఒక ఇంటరాక్షన్ కూడా ఇప్పుడు వైరల్ అవుతోంది.
మీరు ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారు అని ఆమె అడిగిన ప్రశ్నకు అమ్మాయిల కంటే అబ్బాయిలే ఎక్కువగా చేతులు ఎత్తినట్లు కనిపించింది. దీనిపై ఉపాసన స్పందిస్తూ, ఇది ప్రగతిశీల భారతదేశానికి సంకేతం. అబ్బాయిలు కూడా పెళ్లి, కుటుంబ ప్రణాళిక గురించి ముందుగా ఆలోచించటం చాలా మంచిదని వ్యాఖ్యానించారు. అయితే ఈ చర్చలో అత్యంత ప్రధానమైన అంశం egg freezing సైంటిఫిక్ ఆప్షన్ అయినప్పటికీ అది అందరికీ సరిపోయే పథకం కాదని వైద్యులు తేల్చి చెప్పారు. ముఖ్యంగా ఐవీఎఫ్ మరియు ఎగ్ ఫ్రీజింగ్ లో ఖర్చు మాత్రమే కాదు, భావోద్వేగ ఒత్తిడి, హార్మోనల్ ఎఫెక్ట్స్ వంటి అంశాలు కూడా చాలా కీలకమని వారు తెలిపారు. కావున ఉపాసన వ్యాఖ్య స్వతంత్రతను ప్రోత్సహించినప్పటికీ దాన్ని ఫైనాన్షియల్ రియాలిటీతో పోల్చుకుంటే మధ్యతరగతి మహిళలకు ఇది ఆచరణ యోగ్యమైన పరిష్కారం కాకపోవచ్చని పెద్ద సంఖ్యలో అభిప్రాయాలు వెలువడుతున్నాయి. అంతిమంగా చూస్తే ఉపాసన చేసిన ఈ వ్యాఖ్యలు ఒకవైపు మహిళ ఆరోగ్యం, వారి భవిష్యత్తు, కెరీర్ స్వాతంత్రం గురించి పెద్ద చర్చను రేకెత్తించగా, మరోవైపు భారతదేశంలోని ఆర్థిక అసమానతలు, ఆరోగ్య సేవల ఖర్చులు, మహిళల ప్రాథమిక ఆరోగ్య హక్కులు వంటి అంశాలను మరోసారి ముందుకు తెచ్చాయి. ఈ మొత్తం వివాదం మహిళలకు మరింత అవగాహన పెరగడానికి, ఫెర్టిలిటీ హెల్త్ విషయంలో తెరపై ఉన్న అనేక సందేహాలపై స్పష్టమైన చర్చకు దారితీసినట్లే కనిపిస్తోంది. ఈ మొత్తం కథ విన్నాక మీకేమనిపిస్తుంది? egg freezing నిజంగా మహిళలకు స్వేచ్ఛనిచ్చే ఆప్షనా, లేక ఇది ఆర్థికంగా సామర్థ్యం ఉన్న కొంతమందికే వర్తించే సలహా మాత్రమేనా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.